అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాం. గత ఏడాది చేదు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలి. ఈ కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరు కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఏ రంగు వస్త్రాలను ధరించాలి, ఏ దేవుడిని పూజించాలి, ఏ దేవాలయానికి వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు మహిళలు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జనవరి ఒకటవ తేదీన గురువారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తల స్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న గురు దోషాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు. అలాగే భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు నీటిలో రాళ్ళ ఉప్పు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. మన జాతకంలో సూర్యుడు బలంగానే ఉంటేనే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకొని నీటితో అర్ఘ్యం సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు ప్రతి ఒక్కరు విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి, అలాగే శ్రీ సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజ గదిలో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తును వేసుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న నరదిష్టి బాధలన్నీ తొలగిపోయి ఈ కొత్త సంవత్సరం అంతా మీకు మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న గద ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏమిటంటే బంగారం మరియు వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన పీసంత బంగారం కొన్న లేదా వెండి వస్తువులను కొనుగోలు చేసిన ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి వస్తువులు కొనలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికి ఆస్తుపాస్తులన్నీ రెట్టింపులు అవుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. తద్వారా వృధా ఖర్చులు తగ్గి మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులున్న వారు జనవరి ఒకటవ తేదీన రుణ విమోచన అంగాకర స్తోత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చిగడ్డిని కానీ అరటి పండ్లను కానీ ఆహారంగా తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతాయి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచకం. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటవ తేదీన తులసి మొక్కను కానీ మనీ ప్లాంట్ను కానీ తెచ్చుకొని మీ ఇంట్లో దా నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెంచుకుంటే ఈ ఏడాదంతా మీకు మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. మీ ఇంట్లో దక్షిణావృతం శంఖం ఉంటే శంఖంలో నీళ్లు పోసి మీ ఇల్లంతా చల్లుకోండి, లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన మీ ఇంటి గుమ్మం బయట బియ్యం పిండితో లక్ష్మీదేవికి పాదముద్రలు వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవికి పాదముద్రలు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుండి రాత్రి వరకు ఈ రాగు చెంబును ఒకే చోట ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కుబేర మంత్రం చదవాలి. ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరు ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసుకోండి. సాంబ్రాణి పొగ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్నే యమదీపం అని అంటారు. జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఎలాంటి గండాలు, వాహన ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరకను సమర్పించండి. ఇక మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు, కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యాయ నమః ఈ మంత్రాన్ని చదువుతూ సింగ శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పక్షులకు ఆహారంగా నవధాన్యాలు వెయ్యండి. అతి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. లేదంటే ఈ కొత్త సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు మీ ఇంటి సంపద పది రెట్లు పెరుగుతుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.